సిర్గాపూర్ మండలంలో వంగల్ గైరాన్ తాండాకు రోడ్డు వేయాలని తాండావాసులు కలిసి ధర్నా.
నేను లంబాడి హక్కుల పోరాట సమితి సంగారెడ్డి జిల్లా అధ్యక్షుని. అయితే ఇక్కడ సిర్గాపూర్ మండలం కింద వంగదల్ గ్రామం గ్రామం ఉండే పాత పంచాయతీ, అయితే గైరాన్ తండా అని కొత్త పంచాయతీ కింద శాంక్షన్ అయింది. అయితే మూడు సంవత్సరాల మేము ప్రతి సంవత్సరం వస్తున్నాము, ఈ బ్రిడ్జి చూస్తున్నాము. వాళ్ళ సమస్య అదే, పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే వాళ్ళ తోడుగా వెళ్ళాలి, వాళ్ళు మధ్యలో కొట్టుకొని పోతారో ఏమో అని పరిస్థితి ఘోరంగా ఉంది. వాళ్ళ పేరెంట్స్ రోజు ఆ టీచర్ ఉన్న వాళ్ళ టీచర్ కూడా ఇక్కడ రాని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఎట్లా చెప్తారు చదువులు? రోజు ఒక ఒక సాయంత్రం ఈరోజు వర్షం పడ్డదంటే గ్రామాల్లో ఉంటున్నారు పిల్లలు, వాళ్ళ తాండాకు రావాలంటే వాగు దాటి రావాలి. అట్లానే ఇంతకుముందు కరెంట్ షాక్ తోని కరెంట్ షాక్ తోని ఒక పిల్లోడు చనిపోతే వాళ్ళకి తీసుకొని ఇక్కడ నుంచి ముంగట తీసుకొని పోయేసరి అక్కడే చనిపోయిన ఆయన. అంటే ఇంత ఘోరం ఉంది, మంచం మీద తీసుకొని ముసలోళ్ళు ఉంటే మంచం మీద తీసుకొని పోవాల్సి వస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, దయచేసి తాండాకు వెంటనే రోడ్ శాంక్షన్ చేయాలని మేము కోరుచున్నాము. లేనిచో నీకు ఈ తాండాలో రానియము. మా లంబాడి జాతి మీద ఎంత ప్రేమ ఉందో అది ఈ ఎలక్షన్ వరకు ఈ తాండాకు రోడ్ వేస్తేనే బాగుంటది, లేకుంటే ఈ తాండాకు ఖచ్చితంగా రానియము, ఓట్లు కూడా వేయము.
ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు ఏం చెప్తా ఉన్నది, మాయా మాటలు చెప్పి ఇలా ప్రజలను మభ్యపెట్టి ఓట్లేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలుగా అదే భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో కనీసం తాండా నుంచి గ్రామానికి పోవాలన్నా, గ్రామం నుంచి తాండాకు పోవాలన్నా రోడ్డు లేనటువంటి పరిస్థితి ఉన్నదంటే ఎంత దారుణమైన పరిస్థితితో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో కనీసం ఇంకా డెబ్బై శాతం తాండాలకు రోడ్డు లేనటువంటి పరిస్థితి. ఈ గైరాన్ తాండాకు వర్షం వచ్చిందంటే చాలు ప్రజల గుండెలో భయం. విద్యార్థులు, చిన్న చిన్న పిల్లలు విద్యార్థులు స్కూల్ పోవాలంటే నిద్ర రాదు. ఇలా రేపు వర్షం పట్టిందంటే అయిపోయి స్కూల్ బంద్. అదే విధంగా ఇక్కడ ఏదైనా హాస్పిటల్ ఎవరికైనా గర్భవతి కానీ లేదంటే వృద్ధులు కానీ ఎవరికైనా హాస్పిటల్ ఎమర్జెన్సీ తీసుకోపోదామంటే ఈ వర్షం వచ్చిందంటే చాలు ఇక మంచం లేదంటే ఇక్కడనే చచ్చిపోయే పరిస్థితి. అట్లా ఎవరైనా సావులు పోయినా లేదంటే వచ్చినా ఏ పనైనా సరే తాండా నుంచి గ్రామానికి పోవాలన్నా ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది. పొద్దునైనా ఏదైనా మార్కెట్కైనా కూరగాయలకైనా ఏ పనికైనా పోవాల్సి వస్తుంది. అందుకనే ఇలా ఏమైతా ఉంది, ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, భూపాల్ రెడ్డి నన్ను గెలిపిస్తే రెండు వేల పదహారులో దత్తత తీసుకున్నటువంటి ఏదైతే మంత్రి హరీష్ రావు గారు ఉన్నారో ఆయన దత్తత తీసుకున్నటువంటి కాన్స్టిట్యున్సీ ఇదేనా మరి నారాయణ.